ఇదైతే మేము ఊరు నుండి ఊరు నుండి వచ్చే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే vlog, morning to evening vlog friends, skip చేయకుండా చూడండి. ఇంకా పొద్దున్నే ఏం వీలు అవ్వలేదు ఫ్రెండ్స్ వీడియో తీయడానికి. మేము రెడీ అయిన తర్వాత వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా మా వారైతే పక్క ఊరికి వెళ్ళారు త్వరగా రావాలనేసి మమ్మల్ని బస్ ఎక్కించడానికి. ఇంకా మా పిల్లలేమో దోశ తెచ్చుకుని తిన్నారు ఫ్రెండ్స్. నేనేమో రాత్రి అన్నం మిగిలింటే తిన్నాను అనమాట. ఇంకా ఊరికి వెళ్ళాలనేసి సామాన్లు చూడండి మొత్తం అంతా క్లా క్లాత్ అయితే కప్పేశాను. ఇంకా దుమ్ము పడుతుంది అనేసి నేను ఎప్పుడు వెళ్ళినా ఇలానే చేసుకుంటాను అనమాట. ఇంకా ఇవాళ అయితే రేషన్ బియ్యం కూడా వచ్చాయి, అవి కూడా వేయించుకొని వచ్చి పెట్టాను. ఇంకా మా వారికి అయితే ఇంకో గిఫ్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఎండి సార్ వాళ్ళైతే మళ్ళీ ఇంకో గిఫ్ట్ అయితే ఇచ్చారు. అది మనము వాటర్ తీసుకెళ్తాం కదా టూర్లకి, అలాంటిది అనమాట. ఇంకా మా వారైతే వచ్చేసారు. వచ్చిన తర్వాత బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. చూడండి ఇంకా బస్ అయితే ఎక్కామన్నమాట. ఇంకా కొద్దిసేపు వెయిట్ చేసేసరికి బస్ అయితే వచ్చింది. ఇంకా పిల్లలకేమో కొన్ని స్నాక్స్ అయితే కొనిచ్చారు మా వారు బస్సులో తినడానికి. ఇంకా మా పిల్లలైతే బస్ స్టార్ట్ కాగానే ఇంకా కొంచెం తినేసారనమాట. తినేసి ఇంకా బస్ ఎక్కితే పిల్లలు అద్దం దగ్గర కూర్చోాలని పోట్లాడుకుంటారు కదా ఫ్రెండ్స్. మా పిల్లలైతే నేను నేనని అలా పోట్లాడుకున్నారనమాట. ఇంకా ఎలాగోలా వాళ్ళకి చెప్పేసి కూర్చోబెట్టాను మొత్తానికైతే. ఇంకా చూడండి కొద్ది దూరం వెళ్ళేసరికి ఇంకా మేకల మంద అయితే వచ్చింది. ఇంకా మా పిల్లలు వాటిని చూసి బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్. మా ఊరైతే నందికొట్కూరు, నంద్యాల నుండి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది అనమాట. ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్ ఊరికైతే. చూడండి ఇంకా బస్ స్టాండ్కి అయితే నానొచ్చారు. ఇంకా మేమైతే ఆటోలో వస్తూ ఉన్నాం అనమాట. చూడండి మా అమ్మ వాళ్ళ స్ట్రీట్ వచ్చేసి మారుతి నగర్ అండి. అందుకే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. చూడండి ఇంక ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత లంచ్ చేసి తర్వాత అయితే మీకు చెట్టు చూపిద్దామనేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మామిడికాయలు అయితే కాసిందో. మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాసిందో అసలు. ఇది మేము నాటింది కాదండి, దానంతట అదే మొలిచిందనమాట. ఇది దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి కాస్తుంది ఫ్రెండ్స్ మామిడికాయలు అయితే. ఇంకా ఈసారి కొంచెం సన్నగా ఉన్నాయన్నమాట కాయలు అయితే, లేకపోతే కొద్దిగా బాగా లావుగా ఉండేటివి. సరిగా ఊరలేదు ఈసారి ఎందుకో. చూడండి చెట్టు అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ అయితే పచ్చడి ఎప్పుడు మా చెట్టు మామిడికాయలతోనే పెడుతుంది అనమాట. ఇంకా మా పిన్ని వాళ్ళు పెద్దమ్మ వాళ్ళందరూ తీసుకెళ్తారు మామిడికాయలు అయితే. ఇంకా పండ్లు కూడా మాగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్ అప్పుడే. చూడండి చెట్టు అయితే ఇలా ఉందన్నమాట. మీకు కూడా చూపిద్దామనేసి చూపిస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్ అక్కడైతే ఒక పండు కూడా మాగింది. ఇంకా అది పైకి ఎక్కి తెంచాలన్నమాట. చూడండి కింద అయితే చూపిస్తున్నాను. ఇంకా తర్వాత అయితే మేడ పైకి ఎక్కాను అనమాట, మీకు మా పైన కూడా చూపిద్దామనేసి. చూడండి ఇక్కడ పండు, అది నేను వీడియో తీసేలోపు చేతిలోకి వచ్చేసింది ఫ్రెండ్స్, అందుకు అలా చూపించాల్సి వచ్చింది. చూడండి మామిడి పండు బాగా మాగింది చూడండి ఫ్రెండ్స్.
ఇవైతే పైన ఫ్రెండ్స్ మిద్దె పైకి ఎక్కి చూపిస్తున్నాను అనమాట. అసలు చాలా కిందికి ఉంటాయండి, చిన్న పిల్లలు కూడా అందుతాయి అనమాట, అంత కిందికి ఉంటాయి మనకి కింద అయితే. ఇంకా ఇవైతే మేడ పైన అనమాట నేను చూపించేది. చూడండి మళ్ళీ కిందికి దిగాను. చూడండి మా పిల్లలు కూడా అందుతున్నాయి కాయలు అయితే. ఇంకా మా పిల్లలకు చూ చూ చెప్పాను కదా ఫ్రెండ్స్ లాస్ట్ వీడియోలో నైట్ డ్రెస్సులు తెప్పించానని, అవే ఇవైతే బాగున్నాయి కదా. ఇంకా మా పిల్లలు వచ్చి రాగానే ఆ డ్రెస్ ఇప్పేసి వేసుకున్నారనమాట. ఇంకా మా చిన్న పాప అయితే మామిడి పండు తెంపించాను కదా, తింటా ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే అమ్మ వాళ్ళ హౌస్ హోమ్ టూర్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లోపలికైతే వెళ్తా ఉన్నాను చూడండి. చూడండి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఇల్లు అయితే. ఫస్ట్ అయితే ఒకే రూమ్ ఉండేదన్నమాట. ఒక టూ ఇయర్స్ బ్యాక్ మొత్తం ఇల్లంతా మాకున్నంత స్థలం పూర్తిగా కట్టించేశారనమాట. ఫస్ట్ కాంపౌండ్ కూడా కూడా లేదు మాకైతే. ఇంకా ఈ మధ్యనే మొత్తం ఇంట్లో గ్రానైట్ బండలు, కిచెన్ మొత్తం అంతా రీమోడల్ అయితే చేపించారు. ఇంకా ఈవినింగ్ టైంలో చూడండి మా పిల్లలు అయితే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి బాగా ఆడుతూ ఉన్నారు. గాలి అయితే బాగా చల్లగా గాలి వీస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటి దగ్గర అయితే చెట్లు కూడా చాలా చెట్లు ఉన్నాయి. ఇంకా ఇంటికి ఎదురుగా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర కనకాంబరాల చెట్లు ఉంటే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే బాగా ఆడుతున్నారు చూడండి. ఇక్కడ ఒక చిన్న పాప ఉంది, ఆ చిన్న పాపతో మా పిల్లలు అయితే బాగా ఆడుతున్నారు. క్యూట్ గర్ల్ కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో పాప అయితే. ఆ పాపను చూసి మా పిల్లలు అయితే చాలా సంబరపడుతున్నారు అనమాట. పిల్లలకు అంతే కదా ఫ్రెండ్స్, వాళ్ళు పెద్దగా అయ్యేసరికి చిన్న పిల్లల్ని చూస్తే వాళ్ళకు ఒక ఆనందం కదా. ఇంకా మా పిల్లలు కూడా ఆ పాపను చూసి బాగా ఆడుకుంటున్నారనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో చూడండి మా ఎదురింటి ఆంటీ అయితే పూలు కోస్తూ ఉంది కనకాంబరాలు అయితే. మా ఇంటి దగ్గర కూడా మస్తుగా ఉండేవి ఫ్రెండ్స్ చెట్లు అయితే. ఇంకా ఒక మల్లె చెట్టు అయితే ఉండిపోయింది ఇంతకుముందు. ఇది ఇక్కడ పక్కన అయితే కాకడాల చెట్టు కూడా ఉండిందనమాట, ఎందుకో మరి ఎండిపోయింది. ఇంకా ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇల్లు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.